చాలా బాగుంది ఇంద్ర సినిమా. మా జనరేషన్ వాళ్ళు ఎవరు చూడలేకపోయారు, కానీ ఇప్పుడు చూడడం వల్ల మా ఆశలు అన్నీ తీరిపోయాయి. సూపర్గా ఎంజాయ్ చేసాం.
డైలాగ్ చెప్పండి ఒకటి.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు, హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు,
హ్యాపీ బర్త్డే మెగాస్టార్.
డైలాగ్ ఎలా ఉంది?
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఎట్లా డాన్స్ క్రేజ్ రెస్పాన్స్ ఎట్లా ఉంది థియేటర్లో?
500+ టైమ్స్ చూసామండి. మీరు ఇప్పుడు
కోటి దేవతల సాక్షిగా మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి వాడిని తీసుకుపోతా అని మన వచ్చే ముఖేష్ ఋషి గారి డైలాగు. నా ఇంటికి వచ్చి నన్నే నరుకుతానంటారా అని అంటాడు కదా. తర్వాత అన్నగారు వచ్చి నీ ఇంటికే కాదురా, ఈ జిల్లాలో ఏ స్టేట్లో ఏ ఇంటికన్నా వస్తా, ఏ గడపలో తొక్కుతా, ఏ ఇంటికన్నా వస్తా, ఏ గడపలో తొక్కమని తొక్కుతా. ఇంద్రసేనారెడ్డి నరడక మొదలెటక వరసలు చూడను. ఇంద్రసేనారెడ్డి.
మళ్ళీ రిలీజ్ అయితే మళ్ళీ బాక్స్ ఆఫీస్ బద్దలు అవుతుంది. Only one and only Chiranjeevi.
వేరే థియేటర్ రెస్పాన్సెస్ కంటే చిరంజీవి ఇంద్ర థియేటర్ రెస్పాన్స్ అయితే సూపర్ ఉంది అసలు. నార్మల్గా అంటే థియేటర్ ఎరప్ట్ అయిపోయింది.
నేను చూసింది ఇంద్రా సినిమా.
ఇంద్ర ఇంద్రానే, చిరు చిరునే, మెగాస్టార్ మెగాస్టార్.
బాగుందండి. సో మేమైతే ఇంద్రా మూవీకి వచ్చాము. సో మేము చిన్నప్పుడు టైంలో ఇంత ఎంజాయ్ చేయలేకపోయాము, ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్ అంతగా ఎంగేజ్ చేసేవాళ్ళు కాదు కాబట్టి. సో 90s kids అయితే ఇది మంచి మూమెంట్, ఎందుకంటే మెగా ఫ్యాన్ మూమెంట్ సెలబ్రేట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి టైం అని చెప్పొచ్చు. సో మా ఫ్యాన్స్ అందరి తరపు నుంచి చిరంజీవి గారికి happy happy birthday. Thank you.
Theatre response ఎలా ఉంది?
చాలా అంటే చాలా బాగుందండి. రెస్పాన్స్ ఎలా ఉంది అని మీరు అంత స్లోగా కూడా అడగద్దు, ఎందుకంటే చెప్తున్నాను కదా 90s kids అందరికీ కూడా ఇది ఒక మెగా ఫెస్ట్ అనమాట. అంతే.
ఎప్పటికీ ఎన్నటికీ అదే ఊపు అదే జోరు ఇంద్రసేనారెడ్డి.
చేసాం. చిరంజీవి యాక్టింగ్ అయితే ఇరగ తీసాడు భయ్య. చిరంజీవి యాక్టింగ్ మామూలుగా లేదు. ఆ ఇద్దరు హీరోయిన్లతో పాటలు దుమ్ము దులిపేశాడు. డ్యాన్స్ మళ్ళీ కల్ట్ చిరంజీవిని చూసాం. 1000 కోట్లు ఏంటన్నా మొత్తం దుల్లిపోతాయి బాక్స్ ఆఫీస్. అమ్మ మొగుడు వచ్చాడు. 100 డేస్ పక్కా. వీరశంకర్ రెడ్డి మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
చాలా బాగుంది. పక్కా 100 days.
100 days
365 days super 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 365 days అన్న పక్కా. Happy birthday megastar.
Time ఇది ఇప్పుడు చూడడం ఫస్ట్ టైం. బాగుంది first time.
365
Super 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 super.
Indrasena Reddy.
Dialogue చెప్పండి. డైలాగ్
మొక్కే కదా పీకేస్తే పీక కోస్తా.
సూపర్ ఉంది బ్రో, సూపర్ సూపర్.
చిరంజీవి సినిమాకి రివ్యూ లేదన్న. చిరంజీవి అంటే చిరంజీవి.
చిరంజీవి.
అవునవునవును, చాలా చాలా బాగుంది.
ఏదైనా చిన్నప్పుడైనా పెద్దప్పుడైనా మెగాస్టార్ మెగాస్టార్.
పొద్దున్న సినిమా చూసాం, మళ్ళా మళ్ళా చూస్తున్నాం, మళ్ళా చూస్తాం, సాయంత్రం కూడా చూస్తాం.
ఇందాకనే మాట్లాడినా.
అరే ఆగరా డబ్బా.
అప్పుడు ఎట్లుండే ఇప్పుడు కూడా సేమ్ టు సేమ్.
ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది?
చెప్పలేము, అది ఎక్స్ప్రెస్ చేయలేము, అది డైరెక్ట్ చూస్తే మీకే తెలుస్తుంది.
చిరంజీవి is emotion అంతే.
చెప్పలేము మనం ఎప్పటికీ చెప్పలేము.
Twinkle twinkle little star, Twinkle twinkle little star, Chiranjeevi megastar. Twinkle twinkle little star, Chiranjeevi megastar.
దీన్ని మించిన బ్యాక్గ్రౌండ్ ఎవరైనా కొడితే ఆడికి లైఫ్ టైం సెటిల్మెంట్ అన్న. ఇంద్రా సినిమా లాగా బ్యాక్గ్రౌండ్ దీన్ని మించిన వాడు ఎవరైనా కొడితే, మణిశర్మ సార్ని మించిన వాళ్ళు ఎవరైనా కొడితే
అంతేనా? సో రీ రిలీజ్ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేస్తుందా ఇంద్ర?
పక్కా.
పక్కా చేస్తుంది, పక్కా. మురారి దాటేస్తుంది, మురారి దాటేస్తుంది.
దీన్ని మించిన బ్యాక్గ్రౌండ్ ఎవరైనా కొడితే వాళ్ళకి లైఫ్ టైం సెటిల్మెంట్ అంతే.
ఇప్పుడు అన్న కొడతాడు, సెప్టెంబర్ 2కి తమ్ముడు కొడతాడు.
ఈ 2020
గబ్బర్ సింగ్ రికార్డులన్నీ బ్రేక్ అయిపోతాయి.
మెగా ఫ్యామిలీ, కొణిదెల ఫ్యామిలీ అంతే.
మెగాస్టార్ అంటే మెగాస్టారే. బ్రో ఎట్లా అనిపించింది లోపల?
ఒకటి పద్మ విభూషణ్ వచ్చింది.